ఒక సంఘటన మీకు జ్ఞాపకం చేస్తాను. రెండు వేల ఐదులో ఇప్పటికీ ఇది ఒక పెద్ద రాక్ మీద చెక్కిచ్చారు దీన్ని. ఎంత విచిత్రమైన స్టోరీ అంటే, యవనస్తులకు ఒక కనువిప్పు. దేవుడితో చలమనే చలగాటం ఆడితే ఏమవుతుందో, దేవుణ్ణి అనవసరంగా ఉచ్చరిస్తావు. అందుకే నా నామమును వ్యర్థముగా దేవుని కోపం వస్తుంది, ఉచ్చరించకూడదు. రెండు వేల ఐదో సంవత్సరంలో బ్రెజిల్లో జరిగిన సంగతి ఇది. ఏంటంటే, ఒక ఆరు మంది, అందులో నలుగురు బాయ్స్, ముగ్గురు గర్ల్స్, కారులో ఇంకొక ఫ్రెండ్ని ఎక్కించుకోవడానికి కారులో వెళ్తున్నారు. వాళ్ళు ఎక్కించుకెళ్లే క్రమంలో ఇంకో ఫ్రెండ్ని ఎక్కించుకోవడానికి ఆ ఇంటికి వచ్చారు. ఆ అమ్మాయి కూడా ఎక్కుతుంది కారు, ఇంకొక ఫ్రెండ్ని పికప్ చేసుకోవడానికి. ఆ కారులో ఉన్న వాళ్ళందరూ తాగున్నారు, ఫుల్గా తాగున్నారు. ఈ అమ్మాయిని వాళ్ళ అమ్మ కారు ఎక్కించడానికి వచ్చి ఆ తాగుబోతులందరం చూసి భయం వేసింది వాళ్ళ అమ్మకి. నువ్వు వెళ్తావా ఈ కారులో, అందరూ తాగున్నారని అని అంది. కారు ఎక్కిస్తా నేను, అందరూ తాగున్నారు కారు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరు అందరూ ఏమైనా వస్తలే. అమ్మాయి వాళ్ళ తల్లి అంది, నువ్వు ప్రేయర్ చేయి, దేవుడు నీతో రావాలి, దేవుని సన్నిధి మీతో ఉండాలని, లేకపోతే మీరు చేరతారా, ఏంటి ఇదంతా అంటే వాళ్ళ కూతురు అంది, కారు ఎక్కుతా, నీ దేవుణ్ణి, నువ్వు ప్రార్థన చేస్తున్న దేవుణ్ణి వెనక డిక్కీలు ఎక్కమను, మేమందరం ఫుల్ అయిపోయామని కారు ఎక్కి వెళ్ళిపోయింది. వెళ్ళిన ఎనిమిది నిమిషాల్లో కారు తుక్కు తుక్కు అయింది యాక్సిడెంట్లో. లోన్ ఉన్న వాళ్ళందరూ చచ్చిపోయారు. కారు గుర్తుపట్టలేనంత క్రష్ అయిపోయింది, ముక్కలు ముక్కలైంది. కానీ డిక్కీ ఉందే, ఏం కాల. పోలీసు వాళ్ళు ఆ కారుని చూసి, ఈ డిక్కీ ఎందుకు ఇంత భద్రంగా ఉంది, ఈ డిక్కీ ఎందుకు ఏం కాలేదని డిక్కీని ఓపెన్ చేస్తే విచిత్రం ఏంటో తెలుసా, అందులో ఉన్న బ్రెడ్, అందులో ఉన్న కోడిగుడ్లు ఇంత కూడా పగల్లా. ఆమె ఒక మాట అంది, నీ దేవుణ్ణి ఎక్కడెక్కమను, డిక్కీలు అడ్జస్ట్ అయిపోయాడు, లోన రమ్మంటే వచ్చి వాళ్ళని కాపాడేవాడు. వాళ్ళ అమ్మ ఏడుస్తుంది, నా కూతురు డిక్కీలు ఎక్కమంది, ప్రభు డిక్కీలు ఎక్కాడు. అందుకే డిక్కీలో ఏమి దేవుడితో చెలగాటం కాదు.